హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉప్పలమ్మ తల్లిని అయితే పెట్టుకుంటున్నారనమాట. అందుకని మేమందరం కలిసి అయితే అల్లం వెల్లుల్లి అయితే పొట్టు తీసి కట్ చేస్తున్నాం అనమాట. అయితే ఇక వెళ్ళేసరికి ఇదంతా స్టార్ట్ అయిపోయింది. నేను వెళ్ళేసరికి అమ్మ వాళ్ళు అయితే ఆల్రెడీ మొదలు పెట్టేశారనమాట. ఇక నేను కూడా వెళ్ళినాక అమ్మని అక్కడి నుంచి లేపేసి నేను కూర్చొని నేను కూడా స్టార్ట్ చేసేసాను అమ్మ వాళ్ళతో కలిసి. ఇక అల్లం వెల్లుల్లి అయితే తీస్తున్నాను. నాయనమ్మ కూడా వచ్చారనమాట. ఇక అందరం కలిసి అయితే సరదాగా అవన్నీ కట్ చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా అయితే గడిపేసామన్నమాట. ఇవన్నీ కట్ చేసేసి మిక్సీ అయితే పట్టేసి అల్లం పేస్ట్ అయితే పక్కన పెట్టేసుకున్నాము. అమ్మవారి కోసం అయితే ఇక గొర్రెను కూడా తీసుకొచ్చారనమాట నాన్న వాళ్ళు. 3 సంవత్సరాలకు ఒకసారి ఉగాదికి ముందు అయితే పెడతారు కదా, అయితే ఈసారి పెడుతున్నాం అనమాట. అమ్మ వాళ్ళు అయితే పాత గుడి ఉండేది, అదంతా తీసేసి ఇప్పుడు కొత్త గుడి అయితే కట్టేశారు. ఫ్రైడే రోజే మేము ఉప్పలమ్మ పెట్టేది, అందుకని నైట్ టైము ఇక ఇవన్నీ గుడి కట్టడం ఇవన్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అసలు నిద్ర లేదు. ఇంక ఎర్లీ మార్నింగ్ అన్నయ్య నాన్న కలిసి అయితే మామిడాకులు ఇవన్నీ అయితే కట్టేస్తున్నారు. ఇంకా దీని తర్వాత నేను అన్నయ్య కలిసి అయితే మార్కెట్ అయితే వెళ్ళామన్నమాట, వెజిటేబుల్స్ తీసుకురావడానికి. అండ్ అలాగే పెరుగు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకురావడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అలా అవన్నీ తీసుకొచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అయిపోయింది, అసలు 5 అయిపోయింది అనమాట. పిల్లలు అయితే పడుకుండిపోయారు, అందుకని ఏం చికాకు లేకుండా ఇలా మార్నింగ్ లోపు అన్ని పనులు అయితే అయిపోయాయి. ఇంకా మేమందరం స్నానాలు అవన్నీ చేసేసి అయితే ఇక పనులు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా తాతయ్య అయితే వచ్చారు. వచ్చాక ఇక దేవుడి పనులన్నీ అవన్నీ అయితే చూసుకుంటున్నాడు అనమాట. దేవుడికి సంబంధించిన కుండలు అవన్నీ అయితే పసుపు బొట్లు అయితే తాతయ్య పెట్టేస్తున్నాడు. ఇంకోవైపు అది కొంచెం ఆరిపోయింది అనమాట, సిమెంట్ ఆరిపోతే అన్నయ్య అయితే సున్నం అయితే వేసేస్తున్నాడు. చిట్టు కొంచెం సిమెంట్ వేసిన దగ్గర మాత్రమే ఇలా సున్నం అయితే వేసేస్తున్నాడు అనమాట. ఇదంతా పూర్తయిపోయాక వంటలు చేసే వాళ్ళు వచ్చేసి ఇక వెజిటేబుల్స్ అవన్నీ అయితే డాబా పైన చేపిస్తున్నాం అనమాట, కర్రీస్ అవన్నీ. అందుకని డాబా పైకి అయితే తీసుకెళ్ళిపోయాము. వాళ్ళైతే అవన్నీ కట్ చేసేసుకుంటున్నారు. ఇక్కడైతే మేము తీసుకొచ్చిన సరుకులు అనమాట. ఇవన్నీ నాన్న ఒక రోజు ముందుగానే సరుకులు ఇవన్నీ తీసుకొచ్చేసారనమాట అవన్నీ. తర్వాత నేను కూడా బయట వాకిలు అవన్నీ వచ్చేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక సింపుల్గా అయితే చేశాను, ఎందుకంటే తొక్కిల్లో మొత్తం ఇప్పుడు టెంట్ అవన్నీ వేయాలి కాబట్టి తొక్కిట్లో అదంతా పోతుందని ఇక మామూలుగా అయితే వేసేసాను. తర్వాత అమ్మవారి ముందు కూడా వేసాను అనమాట. ఇక్కడ మా ఇంటి ముందు ఇక్కడ మైసమ్మ తల్లి ఉంటుంది, అమ్మవారి దగ్గర కూడా ముగ్గు అయితే పెట్టేశాను. తర్వాత ఇక వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మొత్తం ముగ్గు ఇదేనండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. తాతయ్య వచ్చేసి కంకణాలు అవన్నీ అయితే కట్టేశాడనమాట. అయితే అందరినీ ఒక్కొక్కరిని పిలిచి అయితే కంకణాలు అయితే కట్టేస్తున్నాడు. వెనక అమ్మవారిని అయితే ఇక డాడీ అయితే పట్టాలు అవన్నీ వేసేసి ఇక దేవుణ్ణి చూడండి ఎంత బాగా అలంకరించారో, చాలా బాగా అలంకరించారనమాట. ఇక ఇవన్నీ రెడీ అయిపోతున్నాయి ఒక్కొక్కటి. తర్వాత మా అందరికైతే కంకణాలు కట్టేశారనమాట. మా పాప కూడా ఏడ్చింది కంకణం కావాలంటే, మా పాపకు కూడా కట్టించేసాను. ఇలా అందరం కంకణాలు కట్టేసుకున్నాక మా నాన్నగారు వెనకైతే అమ్మవారిని ఎంత నీట్గా అలంకరించారో చూడండి, పూలతోటి చాలా బాగా అలంకరిస్తారనమాట.
పూలతోటి మొత్తం నిండుగా అలంకరించారు. అందులో పటాలు అవన్నీ వేశారనమాట. ఇదంతా పూర్తి అయిపోయాక ఇక నేను కూడా కొన్ని మామిడాకులు ఉంటే అవి తోరణం లాగా కట్టేసేసి అమ్మవారి ముందైతే కట్టేస్తున్నాను. చాలా బాగుంది కదా. ఇంకా వెనక డాడీ మొత్తం ఇక అమ్మవారికి పూలు బొట్లు అవన్నీ అయితే నీట్గా అలంకరించేస్తున్నారు. ఇదంతా పూర్తి అయిపోయాక అమ్మవారిని అయితే నిలబెట్టేశారనమాట. ఇక ఇప్పుడు వచ్చేసి గొర్రెని
అమ్మవారి ముందుకైతే తీసుకొచ్చాము. తీసుకొచ్చాక దాన్ని మంచి శుభ్రం చేసేసి పసుపు బొట్లు అవన్నీ అయితే పెట్టారు. పెట్టాక కొంచెం సేపు అయినాక జల్తారు పెట్టేయడానికి అయితే సిద్ధం చేశారు. అది కొంచెం టైం తీసుకుందనమాట. మధ్యలో 3 ఇయర్స్ దాకా ఉప్పలమ్మని పెట్టలేదు కొన్ని ఇబ్బందుల వల్ల. అందువల్ల కొంచెం లేట్ అవ్వడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ అలా కొంచెం చికాకు చేసింది. తర్వాత పెట్టేసింది అనమాట. అమ్మవారు అయితే నిండుగా ఉంది. మాకు మంచి కలగాలని చెప్పి అయితే అందరం కలిసి అయితే దండం పెట్టేసుకున్నాము. పెట్టుకున్నాక ఇక ఈ ఆట జల్తారు పెట్టేసింది. దాని తర్వాత ఇక దాన్ని అయితే కటింగ్ అయితే అయిపోయిందనమాట. అది జల్తారు పెట్టంగానే అమ్మ వాళ్ళతోటి కొబ్బరికాయ అయితే కొట్టించేసి ఇంకా దాన్ని కటింగ్ అయితే చేసేసారు. అయితే మా బాబాయ్ వాళ్ళు వచ్చారనమాట. మా బావ మరియు మా బాబాయ్ ఇద్దరు కలిసి అయితే దాన్ని కొంచెం కట్ చేస్తున్నారు. అంటే సాకలు వాళ్ళతోటి కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంకా మా పిల్లలు ఇక్కడ వంటలు చేస్తుంటే వీళ్ళు అల్లరి చూడండి ఎలా చేస్తున్నారో. ఇక్కడ గిన్నెలకి తగిలి కింద పడిపోతారో, పైపు అవన్నీ అడ్డున్నాయన్నమాట. అసలు ఎక్కడ పడిపోతారో అని నా భయం నాదే. అసలు వీళ్ళైతే వినట్లేదు, కిందికి వెళ్దామంటే వినట్లేదు. ఇక్కడ ఎంత హడావుడిగా ఉంటే ఇక వీళ్ళు ఇక్కడే ఉంటా అని చెప్పి అయితే ఏడ్చారు. ఇంకోవైపు అయితే మటన్ కటింగ్ అయిపోయాక ఇక కర్రీ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ మటన్ కర్రీ అయితే పూర్తి అయిపోయాక ఇంకోవైపు కొద్దిగా హాఫ్ కేజీ వరకు పిల్లల కోసం అయితే కీమా అయితే కొట్టించామన్నమాట. అంటే పిల్లలు తినకపోతే కీమా అన్న తినిపించవచ్చు అని చెప్పి కొద్దిగా కీమా అయితే కట్ చేపించాము. అంతలో ఈ వంటలన్నీ పూర్తయిపోయాక ఇక మా రిలేటివ్స్ అయితే అందరు వచ్చారనమాట. చూడండి, అందరూ అయితే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా అందరం కూర్చొని థమ్స్అప్ అవన్నీ తాగేసాక ఇక భోజనాలు అయితే చేసేసామన్నమాట. ఇక్కడ భోజనాలకు వచ్చేసేసి వైట్ రైస్ అండ్ పెరుగు, బగారా రైస్ కూడా చేసామన్నమాట. స్కిప్ అయిపోయింది ఈ వీడియోలో. అండ్ మటన్ కర్రీ అనమాట. అదే మటన్ గ్రేవీ లాగైతే చేపించాము. ఇంకోవైపు నాన్ వెజ్ కొంచెం మటన్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చికెన్ తెప్పించామన్నమాట. ఇంకోవైపు సాంబార్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇవన్నీ అయితే రెడీగా ఉంచేసాము. ఇంకా పబ్లిక్ అయితే వచ్చేస్తున్నారు అనమాట. మా రిలేటివ్స్ వరకే చెప్పుకున్నాము. ఇంకా వాళ్ళందరూ వచ్చేసాక ఇక వంటలు అయితే వడ్డించేసామన్నమాట.
ఈవినింగ్ టైం మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ వచ్చారనమాట. ఇక వాళ్ళందరూ కూర్చొని కొద్దిసేపు అయితే మా డాడీ వీళ్ళందరూ అయితే కొంచెంసేపు ముచ్చట్లు అయితే పెట్టేశారనమాట. మా మేనత్త ఇంక అందరం కూర్చొని అయితే కొద్దిసేపు అలా వ్యవహారం పెట్టేశాక ఇంకా భోజనాలు అవన్నీ చేసేసాము. నైట్ టైము అమ్మవారి కోసం అయితే మళ్ళీ ఒక నైవేద్యం లాగా వండి అయితే పెట్టేసిందనమాట అమ్మ. ఇంకా పెట్టేశాక ఇక ఈరోజు ఇలా అయితే ఉప్పలమ్మ అయితే గడిచిపోయిందనమాట. మళ్ళీ 1.5 ఇయర్ తర్వాత, అంటే 1 ఇయర్ గ్యాప్, మళ్ళీ అవతల 1 ఇయర్లో మేమైతే ఉప్పలమ్మని అయితే పెట్టేసుకోవాలి. ఇదే అండి మినీ వ్లాగ్ వచ్చేసి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye. Support చేయండి ప్లీజ్.